ఈ రోజు నవీపేట్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు సమావేశం మండలంలోని అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు అందరూ హాజరు కావడం జరిగింది. వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పార్టీలోని లోటుపాట్లను గురించి చర్చించుకుని రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ లోపాలను ఎత్తి చూపుతూ ముందుకు వెళ్లాలని, అలాగే గ్రామంలో ఏ రిజర్వేషన్ వచ్చినా పార్టీ నాయకులంతా ఒక వ్యక్తిని బలపరిచి అందరూ కలిసికట్టుగా పార్టీ బలపరిచిన వ్యక్తిని గెలిపించాలని కోరడమైంది. ఇటు సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ సమన్వయ కమిటీ అధ్యక్షులు న్యాలకంటి అబ్బన్న గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఇటు కార్యక్రమానికి ముఖ్య నాయకులుగా తెడ్డు పోషెట్టి మరియు దొంత ప్రవీణ్ కుమార్ మరియు అల్లం రమేష్, సూరిబాబు, లోకం నర్సయ్య మరియు తాహిర్ బిన్ జాఫర్, అల్తాఫుద్దీన్ మరియు రవీందర్ రెడ్డి మరియు అంబర్ సింగ్ మరియు మహిళా నాయకులు పోసాని గౌరు పల్లవ గారు పాల్గొనడం జరిగింది.
వలన అక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేసి ఒక సమన్వయ కమిటీ అధ్యక్షుడిగా నన్ను ఏర్పాటు చేసినందుకు మా మాజీ ఎమ్మెల్యే షకీలన్న గారికి, కవితక్క గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2013లో సొసైటీ చైర్మన్ ఎలక్షన్ అయినాయి. అప్పుడు తెలంగాణ సుఖ రాలేదు, డిక్లేర్ కాలేదు. అప్పుడు నేను అయినక్కడ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ అయినాయి. అయినప్పుడు 2013లో సుఖ అదే ఐదుగురు ఎంపీటీసీ గెలిచినాం. అప్పుడు ఇంకా ఎమ్మెల్యే ఎలక్షన్ కాలేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ రాలేదు, కాంగ్రెస్ అప్పుడు. 2019లో మళ్ళీ అదే ఎంపీటీసీలు గెలిచినాం. ఐదే అంటే మొత్తం కాంగ్రెస్కి వెళ్ళి బీజేపీకి వెళ్ళి 2018లో 19లో మొత్తం ఎక్కడ చూసినా కానీ టీఆర్ఎస్ ఇట్లా ఫంక్షన్ హాలు నిండిపోలా, ఎక్కడ ప్లేస్ కనబడదు. విలేజ్లో పోయినా ప్రతి ఒక్కరు టీఆర్ఎస్ఏ. అంటే కాంగ్రెస్ ఒక్కళ్ళు, బీజేపీ ఒక్కళ్ళు ఉండే. కానీ అక్కడ మనం గెలిచింది మళ్ళా ఐదే ఎంపీటీసీలు. అందరూ ఉండి అన్ని శని అన్నట్లు పార్టీల కార్యకర్తలు అందరం ఉండి సుఖ మనం గెలిపించుకోలేము. ఎందుకంటే మన దాంట్లో మన శత్రువులు అయిపోయారు. సర్పంచ్ ఎలక్షన్ సుఖ అంతే, విలేజ్లో అంతా టీఆర్ఎస్ కానీ ఇండిపెండెంట్ సర్పంచ్ గెలాలి. విలేజ్ లేదు కానీ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక 2-3 విలేజ్లలో కూడా ఐదుగురు, ఆరుగురు, ముగ్గురు మన వాళ్ళు సర్పంచ్ నిలబడ్డారు మన టీఆర్ఎస్ వాళ్ళు. మేము అక్కడ కవితమ్మ ఇంటి దగ్గర పోయి మాట్లాడి చేసినా కానీ ఎవరు వినలేరు. అన్న నేను టీఆర్ఎస్ ఉన్నా, నేను.